కాబట్టి నా ప్రభు అంటున్నాడు, నేను నీ గాయములు కడతాను, నేను నీ బాధలను కడతాను, పడిపోయిన నీ పరిస్థితులను తిరిగి నేను చక్కబెడతాను, కుదురుపాటు లేని నీ జీవితాన్ని తిరిగి నేను స్థిరపరుస్తాను. దావీదు బాధతో ఏడుస్తూ ఈ పాటలు పలుకుతున్నాడు. ఆయనే చెప్తున్నాడు, యెహోవా సీయోనును మరల కట్టబోతూ ఉన్నాడు, దాన్ని స్థిరపరచబోతున్నాడు దేవుడు. ఈరోజు నిన్ను నన్ను మనందరినీ ప్రభు కట్టునుగాక. మనల్ని ఆయన కట్టిన విధానానికి మనం ఇక చెదిరిపోం. ఎముకంట ఇలా అతుక్కుంటుంది కదా, అతుక్కున్న ఎముకంట ఇంకా బలంగా ఉంటుందట. అతుక్కున్న భాగం అంతా కూడా ఆ జిగురు ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి మామూలు భాగం కంటే ఎక్కువ బలంగా ఉంటుందండి. ఇరిగిపోతే మళ్ళీ దాని పక్కన ఎరగాలి, అంత బలంగా అతుక్కుపోతుంది. దేవుడు కూడా మనల్ని అలా అతికిస్తాడు.